అందరికీ నమస్తే. Chandranna muchatlaku స్వాగతం. చీకటి దాటితే వెలుతురు, వెలుతురు దాటితే చీకటి. అదే అందుకనే చీకటి వెలుగుల చెలగాటం అని అంటారు కదా. దేనికదే ప్రత్యేకంగా చీకటిది వెలుతురుకు రాదు, వెలుతురుకు చీకటి రాదు. కానీ ఒకదానికొకటి పరస్పరం కలుసుకుని దేనిది అది పనిచేస్తూ ఉంటుంది. అందుకే చీకటి వెలుతురు రెండు కలిసి ఇరవై నాలుగు గంటలు ఒకరోజు, దానికే ఒకరోజు అంటారు. చీకటి వెలుగులు రెండు కలిస్తేనే ఒక రోజు ఒక రోజు అవుతుంది. కనుక భార్యాభర్తలు కలిసి హాయిగా సంతోషాలు గొడవలతో కలిసి ఉండి ఉంటేనే అది జీవితం అంటారు. ఓకే, thank you మిత్రమా.